వర్గం తెలుగుదేశము, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బండారు శ్రావణి ఎమ్మెల్యేగా, అలాగే ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారికి మద్దతుగా మేము అంత తెలుగుదేశం లీడర్లు మరియు కార్యకర్తలు బుక్కరాయసముద్రం పంచాయతీ అయినటువంటి బుక్కరాయసముద్రం పంచాయతీ పరిధిలో ఉన్న అనంతసాగర్ కాలనీని, విజయనగర్ కాలనీ ఈరోజు ప్రచారం పెట్టాము. ఈరోజు మేము ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికే అన్ని మండలాలు కవర్ చేస్తున్నాము. ఇప్పుడు రాబోయే కాలంలో చూస్తూ ఉంటే ఈ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాక్షస పాలనలో ప్రతి ఒక్కరూ ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని చెప్పి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే ఈయన పాలన పోకపోతే మనకి ఇంకా ఏ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి ఆల్రెడీ పోయినాము. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే మన మోడీ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉమ్మడిగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తా ఉన్నారు. ఏ ఏ దీనికి పోయినా ముఖ్యంగా మన సింగనమల నియోజకవర్గం నుంచి మన బండారు శ్రావణి అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. ఇంకా అలాగే ఎంపీ గారు కానీ అత్యధిక మెజార్టీ కానీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ముందు నుంచి సెంటిమెంట్గా ఒక సింగనమల నియోజకవర్గం ఉంది. మినిమం ఒక నలభై నుంచి యాభై వేలు మెజార్టీ వస్తుందని చెప్పి మనం అంచనా వేస్తూ ఉన్నాం ఈరోజు. ఎందుకంటే ఏ ఒక్కరు ఒక గవర్నమెంట్ ఉద్యోగం నుంచి చూసుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ ఎంత బాధల్లో ఉన్నారో, ఈ ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరూ ఎంత కష్టాలు అనుభవించినారో చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఎక్కడ పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఎక్కడికి పోయినా ఈ రాక్షసు బారి నుంచి మమ్మల్ని తప్పియండి అని చెప్పి ప్రజలు తండోపు తండోలుగా స్వచ్ఛందంగా ఎవరిని ప్రెజర్ చేయకపోయినా వందలు వేల మంది ప్రచారంలో పాల్గొని ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలే ప్రజలే ఈరోజు ముందుండి నడిపించి ఈ సింగనమల నియోజకవర్గం నుంచి మన బండారు శ్రావణిని అత్యధిక మెజార్టీతో గెలిపేవాళ్ళని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున, మా బుక్కరాయసముద్రం మండల తరఫున మేము వీధి వీధిన ప్రతి గ్రామానికి వెళ్తూ ఉన్నాం.
స్పందన ఎలా ఉంది ప్రజల్లో? సూపర్ సిక్స్ కొత్త పథకాలు చెప్తున్నారు కదా.
ప్రజ సూపర్ సిక్స్ ఈరోజు చూస్తూ ఉంటే భవిష్యత్ గ్యారెంటీ. ఈరోజు ప్రతి ఒక్క ఆడ ఆయన చేసిండేది ఇంట్లో ఒక్కరికి చేస్తే, ఈరోజు మన మా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి గారు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ వర్తించేటట్లు ఈరోజు బీసీలకైతే యాభై సంవత్సరాల నుంచి పెన్షన్ పెట్టినారు. ఎంతోమంది కొన్ని లక్షల మంది ఈరోజు లబ్ధి పొందుతారు. ఇంకా రాబోయే రెండు నెలలు ఆల్రెడీ సార్ చెప్పాడు ఏప్రిల్ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి. ఈ ఏప్రిల్ నుంచే ఏప్రిల్ నుంచే ప్రతి పెన్షను ఈ నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ అందరికీ అందుతుందని చెప్పి చెప్తా ఉన్నాం.